హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము.
రా రానా
పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ పాడి సూడి ఆవులు అయితే వస్తాయి. ఇక్కడ కర్ణాటక, తమిళనాడు, అలాగే కర్ తెలంగాణ నుండి రైతులు, వ్యాపారస్తులు వస్తారనమాట. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి కనుక్కుందాము. వ్యూస్ అయితే చాలా తక్కువ అయితే వస్తున్నాయి సంత వీడియోలకు. ఓకే, మరి కంపల్సరీ మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి దయచేసి. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. మనకు ఇప్పుడు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఆవు వచ్చేసి హెవీ సైజ్ ఆవు. మనకు దూడ కూడా నైట్ అయితే ఈనింది. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీగా ఉంది, చూశారు కదా. ఏం రెండో రెండో ఈత ఆరు బండ్లు, రెండో ఈత ఆరు బండ్లు, సెకండ్ లాక్టివేషన్. ప్రజెంట్ వచ్చేసి ఎయిట్ లీటర్స్, ఎనిమిది లీటర్ల పాలుగా అయితే ఉందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కాస్ట్ ఏం చెప్పినారు? రేటు రేటు ఎనభై ఐదు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నా. ఫిక్స్డ్ లేదు. గంట ఊరేనా మీది? అదే గంట ఊరు బ్రదర్ది వచ్చి ఫిక్స్డ్ అయితే ఏం లేదు. రేట్లు అయితే తగ్గిస్తామని చెప్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్లు అయితే ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఫిమేలా దూడ? అది ఫిమేల్ అనమాట. నంబర్ చెప్పు. Nine three eight one double six double four double nine. అది కావాలంటే చూడండి. పలమనేరు గంట ఊరు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఆవు వచ్చేసి సెకండ్ లాక్టివేషను, పూట మీద ఎయిట్ లీటర్స్ పాల కెపాసిటీ. దూడ వచ్చేసి ఫిమేలు. ఓకే, సర్లే బ్రదర్, ఓకేలే. కూడా మనకు గంటా ఊరు శ్రీనివాస్ నాయుడు బ్రదరు వచ్చేసి మంచి ఆవులు అయితే తీసుకొస్తాడు. సెకండ్ లాక్టివేషన్ అట్లాంటివి అయితే తీసుకొస్తాడు. మనకు కుర్స రకము జెర్సీ ఆవు అయితే మనకైతే ఉంది. సంకా సన్ను కూడా బాగానే ఉంది. అన్నా ఏం ఏం చెప్పారునా?
రెండో ఈత అరవై ఐదు వేలు చెప్తున్నా.
సెకండ్ లాక్టివేషన్ చూశారు కదా, అరవై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇప్పుడు సూటిదా?
అవును, వారం రోజులైనా ఇది మనదే.
సూడావు వారం రోజుల్లో ఎంత అదంట.
ఒక బాబు ఇప్పుడే సేల్ అయింది.
ఆహా, ఇది
యావదు చూపించు
ఇది కూడా మంది గణేష్ బ్రదర్ది.
తిప్పిట్టు.
ఆవు వచ్చేసి హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. మనకు హెవీ హెవీగా ఉంది. ఇది అమ్మినారు ఎప్పుడు?
రెండో ఈతన ఇది కూడా పదకొండు లీటర్లు పాలు పిండింది.
ఇది కూడా పో రో పూటకు పదకొండు లీటర్లు. ఇది కూడా రోజు మీద ఇరవై రెండు లీటర్ల పాల కెపాసిటీ.
రోజుకి ఇరవై రెండు లీటర్లు పాలు.
ఇదేం చెప్పిరే?
ఎనభై ఏడు చెప్పు.
ఎనభై ఏడు వేలకి అయితే చెప్తున్నాడు.
సార్లే సార్లే.
చూశారు కదా, మనకు హెవీగా పొదువు అయితే ఉంది. మన బ్రదర్ దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా.
ఏం చెప్పారు ఇది?
ఎనభై ఏడు
ఎనభై ఏడు సెకండ్.
Second lactation.
ఎన్ని రోజులు ఎంత అది? ఇంకా వారం పది రోజుల్లో అయితే ఎంత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇది వారం పది రోజులు.
ఓకే,
ఇప్పుడు పలునా లాక్టేషన్
ఇది కూడా మనకు వచ్చేసి ఫస్ట్ లాక్టివేషన్ ఓలిస్టన్ జెర్సీ ఇప్పుడు సేల్ అయిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇప్పుడే సేల్ అయింది. ఆ అక్క కొనుక్కున్నారు,
మనకు పొదుపురంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూసారు కదా, మంచి క్వాలిటీ బ్రీడ్లు అయితే డెబ్బై ఏడు వేలు కొన్నారు.
ఇప్పుడే పార్టీ కొనుక్కున్నారు, డెబ్బై ఏడు వేలు కొనుక్కున్నారు.
ఇప్పుడు చూడు అది ఎన్ని రోజుల్లో?
అవునా సూలు తొలిసూలు అయితే కూడా ఫస్ట్ లాక్టేషన్ అయితే కూడా పది లీటర్ల పాలు వస్తుంది మనకి.
పది పది ఇచ్చింది ఫస్ట్.
ఇదే ఫస్ట్ ఈత నా రెండు పళ్ళు, కానీ పది లీటర్ల పాలు వస్తుంది.
ఇదే ఫస్ట్ అయితేనా? ఇదే ఫస్ట్.
మంచి
పది పది లీటర్ల పాల కెపాసిటీ అయితే కంపల్సరీ వస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
రానా ఇట్లా
మనకు రెండు బండ్ల మీద అయితే ఉండదు. చూసారు కదా, రెండు రెండు బండ్లు లేక ఫస్ట్ లాక్టివేషను.
రెండు పళ్ళు.
పూట పూట మీద వచ్చేసి పది లీటర్లు పాల కెపాసిటీ అనమాట. ఓకే, ఇంకా మనకు కావాలనుకుంటే ఎవరన్నా నంబర్ అయితే మీకైతే ఇస్తాను. సర్లేనా? చెప్పునా నంబర్ చెప్పునా?
Nine five seven three eight one eight two two three
Nine five seven three eight one eight two two three. అది కావాలంటే ఎవరైనా చూడండి. మంచి మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి.
five days మన దగ్గర ఆవులు ఉంటాయి.
ఎనీ టైం కావాల్సిన కూడా హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సర్లే బ్రదర్.
ఓకేనా?
ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉన్నవి. మొత్తం వచ్చేసి సూడి ఆవులే, రెండు ఆవులు కూడా సూడి ఆవులు అనా. చూశారు కదా, ఆవులు బాగా హెవీ సైజులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఏం చెప్పారునా? డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడావే కదా? ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈత. మూడో ఈత. రేట్ ఎంత చెప్పిరే? డెబ్బై ఐదు వేలు. పాలు ఎనిమిది పూటకు. పూటకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లకి అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది. ఎవరైనా కావాలంటే నంబర్ కూడా ఇస్తాను మీకు వచ్చేసి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఇది కూడా హెవీ సైజు, మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది అనమాట. ఇదేం చెప్పారునా? తొంభై ఐదు. ఇది కూడా సెకండేనా? సెకండ్ లాక్టివేషనేనా? సెకండ్ లాక్టివేషన్ సూడావు. ఇది కూడా ఎంత ఉండేది ముందు పాలు? పన్నెండు పద్దెనిమిది లీటర్లు. రోజుకి ఇరవై ఐదు లీటర్లు. రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ అదే అనమాట. ఎన్ని రోజులు పట్టచ్చు ఇది? ఎన్ని రోజులు పట్టచ్చు?
పదహైదు రోజులు. పదహైదు రోజుల్లో ఏంటదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. నంబర్ చెప్పునా? Number number nine six five two four seven eight nine two nine. అది బ్రదర్ది వచ్చేసి పెంగరగుంట అంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు. ఓకే, మరి మనకు వచ్చేసి ఇది నాలుగు బండ్ల నాలుగు బండ్ల మీద అయితే ఉంది. మనకు ఆవు చూసుకున్నా బాగా హెవీగా ఉంది, బుద్ధి కూడా మనకు హెవీగా ఉంది అన్నమాట. చూశారు కదా. ఎప్పుడు ఈనిందినా ఇది? నిన్న ఈనిందా? నిన్న పొద్దున్నే అయితే ఈనిందని బ్రదర్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎంత ఎంత ఉంది నా పాలు?
నా మురిపాలు ఇప్పుడు ఆరు ఏడు వస్తుంది.
ఆరేడు లీటర్లు. మురుబాలే వచ్చేసి ఆరేడు లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. మనకు దూడ వచ్చేసరికి కోడి దూడ. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. నాకు టీత్ పరంగా నాలుగు నాలుగు బండ్లు ఉంది కదా, నాలుగు బండ్లు.
నాలుగు
అది నాలుగు బండ్లు. మనకు ఆవు తీసుకునేటప్పుడు ఈ విధంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సుళ్ళు గిల్లు ఉన్నా కూడా ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, ఏం చెప్పినారు బా ఇది? ఇదేం చెప్పినారు నా ఓలిస్టను?
అది అరవై అరవై తొమ్మిది చెప్తాను.
అరవై తొమ్మిది. అరవై తొమ్మిది వేలకి అయితే బ్రదర్ చెప్తున్నా. ఈనింది అదే.
అది ఆరు పళ్ళు.
ఇది వచ్చేసి ఆరు బండ్ల మీద అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నారు. దూడ దాందేనా? ఆ దూడ వచ్చేసి పాయ దూడ. ఓకే, ఇది ఎంత ఉంది పాలు?
అది తెల్లారైంది ఇప్పుడు నాలుగు గంటలకి.
తెల ఫస్ట్ అయితేనా? ఫస్ట్ అయితే ఇది రెండో ఈత.
రెండు అయితే
అది అన్నమాట.
రెండు అయితే ఆరు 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 పళ్ళు చూడు రెండు పక్కన.
ఓకే, ఇది కూడా మనకు ఆరు బండ్ల మీద అయితే ఉంది. చూస్తారు కదా, సిక్స్ టీత్ ఆరు బండ్లు. ఓకే, అదే అన్నమాట. ఓకే, ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటే నంబర్ చెప్పు, నంబర్ చెప్పు చెప్పు.
తొమ్మిది ఏడు సున్నా నాలుగు తొమ్మిది సున్నా రెండు ఎనిమిది
తొమ్మిది ఏడు సున్నా నాలుగు తొమ్మిది సున్నా డబల్ ఎయిట్
నాలుగు ఆరు.
ఫోర్ సిక్స్. ఏ ఊరు?
శేఖర గుట్టూరు గుట్టూరు మాడి.
ఏ ఊరు? ఏ ఊరు? గు మాడి గుట్టూరు. ఇంకొక ఆయన ఉన్నాడే గుట్టూరు, మాడి నుంచి ఒక ఆయన వచ్చా అంటాడు. మాడి ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు కదా, శివాడినా మాడినా?
ఉన్నారు.
అది అదే అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
అది ఓకే. రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు, అడిగి చూడండి. పలమనేరు దగ్గర మాడి. ఇక్కడ కూడా మనకు రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి, చూస్తారు కదా. బాగా హెవీ సైజు ఉన్నాయి. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగున్నాయి అన్నమాట రెండు జెర్సీలు. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. నా ఏం చెప్పినా రేటు?
ఏం ఆ దుడ్లు వచ్చేసి నాకేమో నిండిపోతుంది.
రేట్ ఏం చెప్పినా?
అరవై ఏడు చెప్పిండా?
ఇది అరవై ఏడు. అది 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 అరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు.
అరవై తొమ్మిది చెప్పిండా?
సరే నాయనా, రేపు మధ్యాహ్నం.
సూడావులేనా? సూడేనా? రెండు రెండు ఎన్నో ఈత?
రెండు సూటివే.
ఎన్నో ఈత?
మూడు అయితే మూడు అయితే
రెండు మూడో ఈతలే. రెండు మూడు. పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు ఎంత ఉన్నాయి ముందు?
ఏడు ఎనిమిది ఉన్నాయి
పూటకు
కోటుకు.
పూటకు ఏడు ఎనిమిది. రెండు వచ్చేసి పూట మీద ఏడు ఎనిమిది లీటర్లకు అయితే ఇచ్చినాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. తక్కువ రేట్లు అయితే ఉంటాయి. పలమనేరు సంతలో వచ్చేసి ఎవరైనా కావాలంటే పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనది ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీలో కూడా వీడియోలు అయితే వస్తాయి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.